మంచి పుస్తకం చెప్పండి బ్రదర్. యువతలో పుస్తక పఠనంపై పెరుగుతున్న ఆసక్తి. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
ఎప్పుడైనా మనిషికి అలసట కలిగిందంటే నిద్ర వచ్చేస్తుంది. కొంతమంది ఉద్యోగం చేసే సమయంలో కూడా నిద్రపోతారు. అలాంటి వారిని కంపెనీలు మందలిస్తాయి. అయితే చైనాకు చెందిన ఓ కంపెనీ నిద్రపోయిన ఉద్యోగిని జాబ్ నుంచి తీసేసింది. ఒక్కసారి పనిలో నిద్రపోవడం వల్ల కంపెనీ జాబ్ నుంచి తొలగించడం ఏమాత్రం సమంజసం కాదని భావించిన ఉద్యోగి ఆ కంపెనీపై దావా వేశాడు. ఏకంగా 3,50,000 యువాన్స్ అంటే మన కరెన్సీలో 41,60,000 అందుకున్నాడు. జాంగ్ సుమారు 20 సంవత్సరాలకు పైగా జియాంగ్సు ప్రావిన్స్లోని తైక్సింగ్లో ఓ కెమికల్ కంపెనీ డిపార్ట్మెంట్లో మేనేజర్గా పనిచేశాడు. అయితే ఒకరోజు పని అర్ధరాత్రి వరకు పొడిగించారు. దీంతో కొంత అలసట కారణంగా నిద్రపోయాడు. ఇది మొత్తం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. దీంతో వర్క్ టైంలో నిద్రపోయాడనే కారణంగా HR department zero tolerance discipline విధానాన్ని జాంగ్ ఉల్లంఘించాడని ఉద్యోగంలో నుంచి తొలగిస్తున్నట్లు వెల్లడించింది. తనను జాబ్ నుంచి తీసేయడం అన్యాయమని, కంపెనీకి వ్యతిరేకంగా చట్టపరమైన చర్య తీసుకోవాలని జాంగ్ నిర్ణయించుకున్నాడు. అనుకున్న విధానంగానే కోర్టును ఆశ్రయించాడు. ఉద్యోగంలో నిద్రపోవడం అదే మొదటిసారి. అంతేకాకుండా నేను నిద్రపోవడం వల్ల కంపెనీకి తీవ్రమైన నష్టం జరగలేదు అని కోర్టులో వెల్లడించారు. 20 ఏళ్లు జాంగ్ కంపెనీకి అందించిన సర్వీస్, ఆయన పొందిన ప్రమోషన్స్, జీతాల పెరుగుదల వంటి వాటిని పరిశీలించిన కోర్టు అతనికి అనుకూలంగా తీర్పునిస్తూ పరిహారంగా 41,60,000 చెల్లించాలని కంపెనీని ఆదేశించింది.